రెండు వేల ఇరవై ఐదు నీట్ ఫలితాలలో విశ్వసాయి విద్యార్థుల అద్భుతమైన ప్రతిభతో మరోసారి ర్యాంకుల జైత్రయాత్ర. బి భానుశ్రీ సులోచన ఐదు వందల నలభై మూడు, వి హరిణి ఐదు వందల నలభై రెండు, ఎం చేతన్ ఐదు వందల ముప్పై ఒకటి, ఎస్ జీవన్ సాయి ప్రియ ఐదు వందల ఇరవై, సి జస్విత ఐదు వందల పదిహేను, డి శ్రావ్య ఐదు వందల నాలుగు, పి గురుకౌశిక్ ఐదు వందల రెండు మార్కులు సాధించడమే కాకుండా మరోసారి వందకు పైగా విద్యార్థులు ఎంబీబీఎస్ మరియు బీడీఎస్లో సీటు సాధించేందుకు అర్హత సంపాదించి విశ్వసాయి విజయ పతాకాన్ని జాతీయ స్థాయిలో ఎగురవేశారు. విశ్వసాయి నీట్ మెడికల్ అకాడమీ స్థాపించిన అతి తక్కువ కాలంలోనే పన్నెండు వందలకు పైగా మెడికల్ సీట్లు సాధించి ప్రతి సంవత్సరం ఎంతో మంది విద్యార్థుల డాక్టర్ అనే కలను సాకారం చేస్తున్న అత్యుత్తమ విద్యా సంస్థ Vishwasai NEET medical academy. Doctor కావాలనుకునే ప్రతి విద్యార్థి ఆశయానికి తిరుగులేని ఒకే ఒక ఆలోచన విశ్వసాయి. రెండు వేల ఇరవై ఆరు నీట్ లాంగ్ టర్మ్ క్లాసులు ప్రారంభమైనవి. సంప్రదించండి Vishwasai NEET medical academy, Nellore, Tirupati.
Janasena Sujay press meet నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ పర్యటనపై జనసేన సుజయ్ ఫైర్ అయ్యారు. రప్పా రప్పా అంటూ డైలాగులు చెబుతున్నావని, నువ్వు నెల్లూరు వస్తున్నావంటే ప్రజలు వణికిపోతున్నారని అన్నారు. మీ కార్యకర్తను మీరు చంపుకుంటారా? ఈ రోజు మా పార్టీ ఏ స్థాయిలో ఉందో నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని ఆయన అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించుకునేదానికి ముఖ్య కారణం గత ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రాన్ని గాఢాంధకారంలోకి నెట్టివేసిన ఓ ప్రబుద్ధుడు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన బల్లాల దేవుడు అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి వికృతి చేష్టాల గురించి ఈరోజు మనం నెల్లూరు నగర కార్యాలయంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకునే దానికి ముఖ్య కారణం, పాత సినిమా మొన్న ఈ మధ్యకాలంలో బాహుబలిలో ఒక డైలాగ్ ఉంది. రాణా బల్లాల దేవుడు ఒక డైలాగ్ చెప్తాడు, ఒక విగ్రహాన్ని తీసుకురావాలంటే, ఆ విగ్రహాన్ని నెలకొల్పాలంటే వంద మంది అమాయకులైనా చనిపోవాలి అని. ఇదే తీరుగా రాష్ట్రంలో నువ్వు వ్యవహరిస్తున్న తీరు ఉందని చెప్పి చెప్తున్నాను జగన్ రెడ్డి. మూడు రోజుల క్రితం, నాలుగు రోజుల క్రితం పల్నాడు జిల్లాలో నీ యొక్క పర్యటన ఈ విధంగానే కొనసాగింది. ఈ విధంగా పర్యటన ఏ విధంగా కొనసాగిందంటే, నీ కార్ టైర్లలో కింద కూడా మనుషులు చనిపోతే కనీసం వాళ్ళని దిగి పలకరించేదానికి టైం లేకుండా దూరం నుంచి ఉన్న మనుషులకి టైం అయిపోతుందని చెప్పి మోగ సైగలు చేసుకుంటూ అదేదో సినిమాలో ఏదో కమెడియన్లు కానీ చేసుకునే తీరులో యాక్షన్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ప్రజలకు అభివాదాలు చేసుకుంటూ నీ రథ చక్రాల కింద ఎంతమంది నలిగిపోతున్నా పట్టించుకోకుండా ముందరికెళ్ళావు. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానిచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా మరొక తూరు కానీ ఇక్కడ శాంతి భద్రతల విషయంలో ఏమన్నా లోపిస్తే నీకు చరమ గీతం పాడేదానికి ఆంధ్ర ప్రజలు ఆల్రెడీ నీకు పదకొండు సీట్లతో బుద్ధి చెప్పారు. కానీ రానున్న రోజుల్లో నువ్వు ఇటువంటి వికృతి చేష్టాలు ఇంకా మానుకోకపోతే ఇంకా తీవ్ర తీవ్ర పదజాలంతో కూడా నీకు ప్రజలే, అధికార పార్టీ నాయకులు కాదు, ప్రజలే నీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటాం. అదేవిధంగా రెండు రోజుల క్రితం నువ్వు ఒక మూడు రోజుల క్రితం పల్నాడు జిల్లా రెంటపల్లిలో బైపాస్ దగ్గర నువ్వు ఒక వ్యక్తి ఏదైతే నీ ఆర్భాటాలు చూసి, నీ హంగులు చూసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వేదో ఖచ్చితంగా నూట why not one seventy five why not one seventy five అని చెప్పి నువ్వు ఇచ్చిన మాటలు విని, నీ చెప్పిన మాటలు నమ్మి అతను కోట్ల రూపాయల పెట్టుబడులు, కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని వచ్చి బెట్టింగులు పెట్టి అతను అప్పులు పాలై అతను ఆత్మహత్య చేసుకుంటే ఆ వ్యక్తిని పరామర్శించేదానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి నువ్వు వెళ్తూ అతని విగ్రహాన్ని నువ్వు ఆవిష్కరించే క్రమంలో ఇంకొక ఇద్దరు ప్రాణాలను బలికొని, అదేవిధంగా నీ కార్యకర్తలు కూడా ఒక ప్లే ప్లే కార్డ్ ఏదో చూపించారు, రప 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 నరుక్కుంటూ పోతామని చెప్పి నీకు కనీసం కొబ్బరి బోండాలు నరికే దానికి కూడా నీ నీ ఇది లేదు, నీ బలం లేదని చెప్పి మరోసారి తెలియజేసుకుంటాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మరొక తూరి నువ్వు అటువంటి వికృతి చేష్టాలు చేస్తే నిజంగా తీవ్ర తీవ్రంగా నిన్ను ఇది చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అదేవిధంగా మాకు నెల్లూరు జిల్లా ప్రజలు ఒక తీవ్ర భయాందోళనకి గురై ఉన్నారు. ఎందుకంటే జూలై మూడో తారీఖున నీ పార్టీ ప్రకటించింది నెల్లూరు నగరంలోకి నువ్వు వస్తున్నావని. నెల్లూరు నగరంలోకి నువ్వు వస్తుంటే నీ కారు టైర్ల కింద ఇక్కడ ఎంతమంది పడి నలిగి చనిపోతారో, ఇక్కడ ఎంతమంది ఇబ్బంది పడతారో అని చెప్పి ఒకంత భయంగా బాధగా ఉంది. ఇక్కడ నెల్లూరు జిల్లాలో నువ్వు అడుగుపెట్టిన తర్వాత ఎటువంటి శాంతి భద్రతలు లోపించినా, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా నెల్లూరు జిల్లా బార్డర్ కూడా దాటి నిన్ను పంపించే పరిస్థితి అయితే ఉండదని చెప్పి ఈరోజు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరొక తూరి ఇటువంటి వికృత చేష్టాలు చేయకుండా నీ ఉనికి చాటుకునేదానికి ఈ సంవత్సర కాలంలో కేవలం మూడు నుంచి నాలుగు సార్లు మాత్రమే బెంగళూరు యలహంక ప్యాలెస్ వదిలి ఇక్కడ నీ ఉనికి చాటుకునేదానికి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మూడు నాలుగు సార్లు నీ పర్యటన జరిగింది. ఇంకొకసారి నీ పర్యటనలో ఎటువంటి వికృతి చేష్టలు చేయకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్న నీ కారు టైర్ల కింద ఎక్కడైతే నలిగి ఇబ్బంది పడ్డారో దాన్ని కూడా ఈరోజు పోలీసులు నిన్న రాత్రి సీజ్ చేశారు. ఇంకా దాని మీద పూర్తి దర్యాప్తు చేసి సింగయ్య మీ కార్యకర్త అయినా నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు, అతను మా కార్యకర్త అని అంటే మీ కార్యకర్తని మీరు చంపేసుకుంటారా, మీ కార్యకర్తని మీరు నలిగి చేసుకుంటారా? కనీసం కార్యకర్తకి కనీస భరోసా కూడా కల్పించలేని వ్యక్తివి నువ్వు. ఎందుకంటే అదే మా పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు ఎన్నోసార్లు చెప్పారు. ఎందుకంటే జనాల్లోకి వస్తే ఎవరైనా శాంతి భద్రతల లోపం సంభవిస్తుందని, ఏదైనా ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సైతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎన్నో జాగ్రత్తలతో ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. కానీ నువ్వు కనీస ఆ ఇది కూడా లేకుండా నువ్వు చేస్తున్నందుకు మరొక తూరి ఇటువంటి రిపీట్ చేయదని చెప్పి ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన. సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి జనాలు రావట్లేదంటే అది ఒక భ్రమలో బతుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అతిపెద్ద పార్టీగా అవతరించి నూట యాభై ఒక్క స్థానాల్లో నువ్వు గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అదే జనాదరణ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ఆ ఎన్నికల్లో నూట అరవై నాలుగు పైచిలుకు స్థానాలు కూటమి ద్వారా సాధించి ఈరోజు రాష్ట్రంలో పురోగభివృద్ధి దిశగా ఈరోజు అడుగులు వేస్తుంటే అవి చూసి నువ్వు ఏం చెప్పాలో తెలియక ఇటువంటి వికృతి మాటలు, ఇటువంటి వికృతి చేష్టలు చేసుకుంటున్నానండి.